గొలుసు దొంగలపై హైదరాబాద్ పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. నగరంలో చైన్ స్నాచర్స్ ను కట్టడి చేసేందుకు ప్రత్యేక బృందాలతో పాటు దొంగలు పారిపోతుంటే కాల్పులకు వెనకాడట్లేదు. ఇదే తరహాలో సైదాబాద్లో చైన్ స్నాచర్ అమీర్ గ్యాంగ్ పై పోలీసులు కాల్పులు జరిపి అదుపులోకి తీసుకున్నారు. అమీర్ సరూర్ నగర్ ప్రాంతంలో తరచూ గొలుసు దొంగతనాలకు పాల్పడుతూ ఉంటాడు. రెండు రోజుల క్రితం గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలోనూ సెల్ ఫోన్ దొంగలపై కాల్పులు జరిపి ఇద్దరిని అరెస్టు చేశారు. మరోవైపు అంబర్పేట పరిధిలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన స్నాచింగ్ కేసును పోలీసులు ఛేదించారు. ప్రధాన నిందితుడు సునీత్, మరో ఇద్దరు రవి, రాజేష్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు డీసీపీ గిరిధర్రావు తెలిపారు.
ముఖ్యమైన నిందితుని పేరు గడ్డం సునీత్ కుమార్ అలియాస్ బన్నీ. ఇతను ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి. ఇతను ఒక గత ఒక తొమ్మిది నెలల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమె కొద్దిగా ఎక్కువ విలాసాలు, అంటే అన్ని సౌకర్యవంతమైన జీవితం జీవించాలని వివిధ కోరికలు కోరడంతో ఇతను పనిచేసే ఈవెంట్ మేనేజర్గా అంత డబ్బు రాకపోవడం వల్ల ఏదో ఒకటి చేసి నా భార్యను సంతోషపెట్టాలనే ఉద్దేశంగా ఈయన ఒక త్రీ డేస్ నుండి ప్రణాళిక రచించుకున్నాడు. ఎవరి దగ్గరైనా స్నాచింగ్ చేద్దాం, ఎట్లా చేద్దాం అనేది ఒక ప్లాన్ ప్రకారం చేద్దామని మైండ్లో ప్లాన్ వేసుకొని పంతొమ్మిది పంతొమ్మిది నాడు సాయంత్రం అక్కడ పారిజాత గారు బై వాక్ వెళ్తున్నప్పుడు వెనుక నుండి వచ్చి ఎడమ చేతితోని ఆమె మెడలో గొలుసు తెంపుకొని పారిపోవడం జరిగింది.